మహబూబాబాద్ పార్లమెంటు స్థానానికి రెండవ రోజున నామినేషన్లు దాఖలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ములుగు నియోజకవర్గం మదనపల్లి గ్రామానికి చెందిన పోరిక బలరాం నాయక్, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్, ప్రభుత్వ whip Dornakal MLA doctor Jatoth Ramachandra Naik, Yellandu MLA Koram Kanakaiah, Payam Venkateswarlu, Vennam Srikanth రెడ్డిలతో కలిసి రెండు సెట్ల నామినేషన్ను, పినపాక నియోజకవర్గం మనుగూరుకు చెందిన స్వతంత్ర అభ్యర్థిగా పాల్వంచ దుర్గా ఒక సెట్ నామినేషన్ను, ఆధార్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలం ముదిగొండ గ్రామానికి చెందిన జాటోత్ రఘునాయక్ ఒక సెట్ నామినేషన్ను, నర్సంపేట నియోజకవర్గం ఇటుకాలపల్లి గ్రామం ఏనుగుల తండాకు చెందిన స్వతంత్ర అభ్యర్థి బోడ అనిల్ నాయక్ ఒక సెట్ నామినేషన్ను రిటర్నింగ్ అధికారి అద్వైత్ కుమార్ సింగ్ కు పత్రాలను దాఖలు చేశారు. ఈ రోజు మొత్తంగా 4 నామినేషన్లు దాఖలు కాగా మహబూబాబాద్ పార్లమెంటు స్థానానికి 2 రోజులకు గాను 5 నామినేషన్లు, 6 సెట్ల పత్రాలు దాఖలైనాయి. ఈ నామినేషన్ ప్రక్రియలో అదనపు సహాయ రిటర్నింగ్ అధికారులు లెనిన్ వత్సల్ టోపో, శ్రీజ, ఎం డేవిడ్, ఆర్డీఓలు అలివేలు, నరసింహారావు, ఎంఆర్ఓలు భగవాన్ రెడ్డి, దామోదర్, శ్వేత, సునీల్ రెడ్డి, ఎన్నికల విభాగం పర్యవేక్షణ అధికారి పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.